అప్పుడప్పుడు నేను ఇంట్లో చేసే సింపుల్ ఫ్రై కూరండి. ఆలు క్యాప్సికమ్ కాంబినేషన్లో చేసిన వేపుడు కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అతి తక్కువ టైంలో అయిపోతుంది. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు, నేను మూడు పెద్ద బంగాళదుంపల్ని తీసుకున్నాను. పైన తొక్క తీసేసి ఇలాగా నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. ముందుగా వీటిల్ని కట్ చేసుకోవాలండి. ఒక కాయన్ని తీసుకొని ఇలాగా రౌండ్గా సర్కిల్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తరువాత ఫ్రెంచ్ ఫ్రైస్కి కట్ చేసినట్టు సన్నగా కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసేటప్పుడు కొంచెం మందంగా కానీ లేకపోతే కొంచెం సన్నగా కానీ కట్ చేసుకోవచ్చు. ఇలాగా కట్ చేసుకున్న వాటిల్ని నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. నీళ్ళల్లో వేసుకుంటే గనక ఇందులో ఉన్న స్టార్చ్ అంతా పోతుంది. పిల్లలకి ఈ బంగాళదుంపల కర్రీ ఎంతో హెల్దీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా ఒక పావు గంట పాటు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. తరువాత ఇందులోకి రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ని తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్స్లో మధ్యలో ఉన్న ఈ గింజల్ని తీసివేయాలి. తరువాత వీటిని ఫ్లాట్ చేసి మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. బంగాళదుంపల్ని నేను పొడవుగా తరిగాను కాబట్టి క్యాప్సికమ్ని కూడా ఇలాగే పొడవుగా తరిగి ఉంచుకోవాలి. ఫ్రెష్ క్యాప్సికమ్ అయితే గనక కర్రీ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక బాండీలో నీళ్లు వేసి ఈ నీళ్లు ఉడుకు పట్టిన తర్వాత నీళ్లలో నానవేసిన ఈ బంగాళదుంపల్ని తీసేసి ఉడుకుతున్న నీళ్ళల్లో పెట్టి ఫ్లేమ్ని హైలో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పది నిమిషాల పాటు ఉడికిస్తే చాలు. పది నిమిషాల కల్లా బంగాళదుంపలు మెత్తబడిపోతాయి. బంగాళదుంపలు సాఫ్ట్ అయితే చాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా కట్ చేస్తే బ్రేక్ అయిపోతే చాలు. తర్వాత నీళ్ళన్నీ తీసేసి ఈ బంగాళదుంపల్ని చల్లార్చుకున్న తర్వాత వేగించుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో నాలుగు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. నేను ఒక రెండు టీ స్పూన్లు ఎక్కువే వాడుతున్నానండి, వేపుడు కూర కాబట్టి రుచిగా రావటానికి. మీరు అవసరం మేరకు నూనె వేసుకొని తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇందులో ఈ కూరలో జీలకర్ర వాడటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర కూడా వేగిన తర్వాత ఈ బంగాళదుంపలు నీళ్లు తీసేసి బంగాళదుంపలు వేసి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మధ్య మధ్యలో లోలోకి మారుస్తూ ఈ బంగాళదుంపలు రోస్ట్ అయ్యేంత వరకు, సగం రోస్ట్ అయ్యేంత వరకు వేగించుకోవాలి.
చక్కగా రోస్ట్గా వేగిపోతాయండి. ఇలాగా మీడియంలో పెట్టి మధ్యలో లోలోకి మారుస్తూ వేగించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. కాసేపటికి ఈ బంగాళదుంపలు ఇవి నాకు రోస్ట్ అయిపోయాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ని యాడ్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ని నేను ఎందుకు చివరికి ఇప్పుడు కలిపాను అంటే గనక తొందరగా వేగిపోయి బాగా మెత్తపడిపోతాయండి క్యాప్సికము, క్రిస్పీగా రావు. అందుకని సగం బంగాళదుంపలు సగం రోస్ట్ అయిన తర్వాత క్యాప్సికమ్ని యాడ్ చేశాను. మాటి మాటికి కలపకుండా ఒక ఐదు నిమిషాలకు ఒకసారి వీటిల్ని మిక్స్ చేసుకుంటే చాలు, క్యాప్సికము తొందరగా వేగిపోతాయి. వీటిని కాసేపు ఇలాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మంచి మసాలా కారాన్ని తయారు చేద్దామండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న ఒక ఇంచు అల్లం ముక్కని వేసి ఇందులోకి ఒక ఏడు ఎండుమిరపకాయలని కలుపుకోవాలి. నేను ఎండుమిరపకాయలని కొంచెం వేగించి ఒక అర నిమిషం పాటు ఇలాగా మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలని లైట్గా వేగించానండి. ఒక ముప్పై సెకండ్ల పాటు వేగించి మిక్సీలో వేసి ఈ ధనియాల్ని కచ్చపచ్చాగా గ్రైండ్ చేశాను. ఈ అల్లం, ఎండుమిరపకాయలు, ధనియాల కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీకి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి ధనియాలు, చాలా టేస్ట్గా ఉంటుంది. బంగాళదుంపలు కూడా బాగా రోస్ట్గా వేగిపోయాయండి. ఆల్మోస్ట్ క్యాప్సికమ్ కూడా వేగిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. ఫ్లేమ్ని లోలో పెట్టి ఈ క్యాప్సికము వేగిందో లేదో చెక్ చేస్తున్నాను. ఒక క్యాప్సికమ్ ముక్కను తీసి ఇలాగా కట్ చేసి చూస్తున్నాను. ఉప్పు కలిపాం కాబట్టి క్యాప్సికమ్ చాలా తొందరగా వేగిపోతుంది. ఇలాగా వేగిపోయిందండి. ఇప్పుడు ధనియాల కారాన్ని ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కూరకి బాగా పట్టాలి ఈ ధనియాల కారం. ధనియాల కారం కలిపేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టాను. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు అల్లంలో ఉన్న పచ్చిపోతుంది. చివరిగా ఒక హాఫ్ టీ స్పూన్ నూనె కలిపానండి. ఎందుకంటే గనక కూర కూడా సర్వ్ చేసేటప్పుడు షైనింగ్గా కనిపిస్తుంది, బాగుంటుంది. ఇలాగ కూర షైనింగ్గా కనిపిస్తే గనక చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. అంతేనండి, ఈ aloo capsicum curry రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ రెసిపీ, అప్పుడప్పుడు ఇంట్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.